Hi hello friends, welcome to Anjani World. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and sixty eight. కడపకి తలకోన నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ప్రాంతమంతా ఎత్తైన కొండలు, చుట్టూ పచ్చదనంతో నిండిపోయి ఉంది. అందరూ అక్కడికి చేరుకునేటప్పటికీ ఉదయం టైం ఎనిమిది. అది దట్టమైన అడవి ప్రాంతం, చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్యలో నుంచి కిందికి ప్రవహించే అందమైన జలపాతం చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అక్కడి వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. సండే కదా, క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు. వీళ్ళు వెళ్ళడమే డైరెక్ట్గా కొండ మీదకి వెళ్తారు. ఒకచోట బైక్స్ని కార్ని పార్క్ చేస్తారు. మీనాక్షి ఆదిత్య వైపు చూసి, అన్నయ్య నేను కెమెరాను తెచ్చాను, మా ఫోన్లతో మాకు ఎటువంటి పని లేదు, మా ఫోన్లను కూడా మీ దగ్గరే పెట్టుకోండి అన్నయ్య అని చెప్పి అందరి ఫోన్లను ఆదిత్య చేతికి ఇస్తుంది మీనాక్షి. ఆదిత్య, విజయ్, విక్రమ్, భాస్కర్ నలుగురు కూడా తమ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి కారులో ఉన్న లాకర్లో పెట్టబోతున్న ఆదిత్యను ఆపి, కారులో వాటిని నేను పెడతాను కదా ఆదిత్య అని అంటూ విక్రమ్ ఆదిత్య చేతిలో నుంచి ఫోన్లు తీసుకుని కారులో ఆ ఫోన్లని పెట్టి కార్ని లాక్ చేస్తాడు విక్రమ్. ఆదిత్య విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, కారులో ఏం దాచిపెట్టావు విక్రమ్ అని డౌట్గా అడుగుతాడు. విక్రమ్ ఏమాత్రం తడబడకుండా, నేనేం దాచిపెడతాను, అందులో ఇది కంపెనీ కారు, ఇందులో ఏముంటాయి నేను దాచిపెట్టడానికి అని అంటూ ఆదిత్య నుంచి తప్పించుకుంటాడు. అందరూ ఒకచోట నిలబడి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చూస్తున్నారు. ఆదిత్య మధు వైపు చూసి నాతో రా అని సైగ చేశాడు. మధు ఆదిత్య చేతిని పట్టుకొని ఆదిత్య వెనకాలే వెళ్తుంది. ఆదిత్య మధుని ఆ కొండ చివరిదాకా తీసుకుని వెళ్ళి అక్కడి దృశ్యాన్ని మధుకి చూపించాడు. చుట్టూ దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్యలో ఒక అద్భుతమైన జలపాతం. ఆ జలపాతాన్ని చూడగానే మధు మనసు పరవశించిపోయింది. ఆ ఎత్తైన కొండల మధ్యలో నుంచి ఆ జలపాతం కిందికి ప్రవహిస్తుంటే చూడటానికి తన రెండు కళ్ళు చాలడం లేదు.
మేఘాలు అలా వాళ్ళ తలపై నుండి వెళుతూ ఉంటే చిన్నపిల్లలా వాటిని అందుకునే ప్రయత్నం చేస్తోంది మధు. మధు జాగ్రత్త అని అంటూ ఆదిత్య మధుని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటున్నాడు. వాళ్ళు చాలా ఎత్తైన చోటికి వచ్చామని మధుకి అర్థమవుతుంది. మధు ఆదిత్యని గట్టిగా పట్టుకొని తాను నిల్చున్న చోటు నుండి కొంచెం కిందికి వంగి చూసింది. ఆ ఎత్తైన కొండల నుండి ఆ జలపాతపు నీరు ఎంతో వేగంగా ప్రవహిస్తూ కిందికి చేరుతున్నది. మధు కంటికి కింద నీటిలో ఉన్న జనాలు చిన్న చిన్న బొమ్మల్లా కనపడుతున్నారు. ఆదిత్య మధుని మరింత గట్టిగా పట్టుకొని ఓయ్ జాగ్రత్త అని అంటాడు. మధు చుట్టూ ఉన్న అందాలను చూస్తూ తనని తాను పూర్తిగా మర్చిపోతుంది. మధు వెనుక నుంచి ఆదిత్య మధుని కౌగిలించుకొని తన రెండు చేతులను మధు నడుము చుట్టూ చేర్చి మధు చెవి దగ్గరికి చేరి గిలిగింతలు పెడుతూ, ఈ వ్యూ నీకు నచ్చిందా మధు అని అడుగుతాడు. మధు ఆదిత్య చేతుల మీద తన చేతులను చేర్చి, చాలా బాగుంది బావా, నాకు బాగా నచ్చింది అని నవ్వుతూ అంటుంది. ఆదిత్య మధుని తన వైపుకు తిప్పుకొని, అయితే ఇంతకన్నా రెట్టింపు అందాన్ని నేను నీకు చూపించనా మధు అని అంటాడు. ఇంతకన్నా రెట్టింపా? అవును మధు. ఎక్కడ బావా అని అడుగుతుంది. తీసుకుని వెళ్తానుగా, తొందరెందుకు అని అంటూ ఉండగానే విజయ్ వసుధ, భాస్కర్ కృష్ణ, మీనాక్షి సంజ, లావణ్య అందరూ ఆదిత్య మధుల దగ్గరికి చేరుకుంటారు. కృష్ణ మధు వైపు చూసి, ఏంటే మధు, మాతో ఒక్క మాటైనా చెప్పకుండా మీరిద్దరే ఇక్కడికి వచ్చేశారు, మాకు చెప్తే మేము వచ్చి చూస్తాము కదా అని చిన్నగా అంటుంది. ఆదిత్య అందరి వైపు చూస్తూ, జాగ్రత్త, ఈ కొండ చివర వెడల్పు ఎక్కువగా లేదు, ఇద్దరిద్దరుగా మన వాళ్లను గట్టిగా పట్టుకొని ఇక్కడికి రండి అని చెప్పాడు ఆదిత్య. అందరూ ఆ జలపాతం వైపు చూశారు. అందమైన జలపాతం, చుట్టూ అందమైన ప్రకృతి. అంత అందాలను వారెవ్వరూ ఇప్పటిదాకా ఎక్కడా చూసింది లేదు. అందరికీ ఆ ప్రాంతం చాలా బాగా నచ్చుతుంది. ఆదిత్య మధు వైపు చూసి, మనము ఆ రోప్ సహాయంతో కింది దాకా వెళ్ళి ఆ జలపాతపు అందాలను చూసొద్దామా మధు అని అడుగుతాడు. మధు ఆదిత్య వైపు చూసి, నాకు భయం బావా అని అంటుంది. నీకు భయంగా ఉంటే నన్ను పట్టుకో మధు. పైనుండి కింది దాకా పడుతున్న ఆ జలపాతపు హోరును, చుట్టూ ఉన్న అందాలను నువ్వు ఖచ్చితంగా చూడాలి మధు అని అంటాడు ఆదిత్య.
పద అటువైపుగా వెళ్దాము అని అంటూ విజయ్, భాస్కర్ అందర్నీ తీసుకుని అటువైపుగా వెళ్దాం పదండి అని అంటూ విక్రమేడి అని అడుగుతాడు ఆదిత్య. బావా, విక్రమ్ బాత్రూంకి వెళ్ళాడు అని చిన్నగా చెప్పాడు విజయ్. ఆ రోపు సహాయంతో కింది దాకా ఒక్కొక్క జంట మాత్రమే అక్కడ వెళ్ళగలుగుతున్నారు. ఆ జలపాతపు అందాలను చూడటానికి అక్కడ చాలా పెద్ద క్యూనే ఉంది. వసుధకు, మీనాక్షికి, కృష్ణకు, సంధ్య, లావణ్యకు కూడా కింది దాకా ప్రవహిస్తున్న ఆ జలపాతపు అందాలను చూడాలని ఉత్సాహపడుతున్నారు. మధుకి ఎందుకో భయంగా ఉంది. ఇక అందరూ అటువైపుగా వెళ్తారు. ఎవరో మన వెనకే వస్తూ మనల్ని గమనిస్తున్నారని ఆదిత్యకి అనుమానం కలుగుతుంది. అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో తనకు అలా అనిపిస్తున్నదేమో అనుకుంటాడు ఆదిత్య. అయినా ఆదిత్య చుట్టూ చూశాడు. ఎక్కడా అనుమానంగా అనిపించకపోయేసరికి ఎందుకైనా మంచిదని వెంటనే విజయ్కి, భాస్కర్కి, విక్రమ్కి మీరు జాగ్రత్తగా ఉంటూ మన వాళ్లను జాగ్రత్తగా చూసుకోండి అని సైగ చేశాడు. విజయ్, భాస్కర్, విక్రమ్ ముగ్గురు చుట్టుపక్కలంతా అబ్జర్వ్ చేస్తూ ఆ ఆరుగురు ఆడపిల్లల చుట్టూ కంచెలాగా ఈ నలుగురు నిలబడతారు. అక్కడ చాలా మంది జంటలే జలపాతపు అందాలను చూడటానికి క్యూలో నిలబడి ఉన్నారు. ఆదిత్య మధు వైపు చూసి, చూడు మధు, కృష్ణ, వసుధ, సంధ్య, మీనాక్షి, లావణ్య కూడా ఈ జలపాతపు అందాలను చూడాలని తెగ ఉత్సాహపడుతున్నారు. అందరము క్యూలో నిలబడతాము పద మధు అని అంటాడు. మధు విజయ్తో అన్నయ్య వసుధ జాగ్రత్త అని చెప్తుంది. భాస్కర్ కృష్ణ చేతిని పట్టుకుంటే కృష్ణ సంధ్య, లావణ్యల చేతులను గట్టిగా పట్టుకుంటుంది. విక్రమ్ మీనాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. సరేనని అందరూ క్యూలో నిలబడతారు. ఆదిత్య, మధు, కృష్ణ, భాస్కర్, లావణ్య, సంధ్య, విక్రమ్, మీనాక్షి, వసుధ, విజయ్ ఇలా వరుసగా క్యూలో నిలబడతారు వారంతా. అప్పుడే ఎవరిదో ఒక చెయ్యి సడన్ గా ముందుకు వచ్చిన వెంటనే అలర్ట్ అయిన విజయ్ ఆ చేతిని గట్టిగా పట్టుకుని ముందుకు లాగుతాడు. అబ్బా అని అంటూ రుద్ర ఆ జనాల నుండి విజయ్ మీదకి పడతాడు.
రుద్ర, నువ్వా? నువ్వేంట్రా ఇక్కడ అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు విజయ్. నా సంగతి నేను నీకు తర్వాత చెప్తానులే గాని ఏంటి ఈ జనాలు, ఈ జనాల మధ్యలో ఎంత పెద్ద క్యూ ఉందో చూశారా? మీరెప్పుడు అక్కడికి చేరాలిరా? ఉండండి అని ముందుకు వెళ్తాడు రుద్ర. రుద్రను చూసిన విక్రమ్, హాయ్ రా, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. చెబుతాను ఆగరా బాబు అని సైగ చేస్తూ ముందుకు వెళ్తాడు రుద్ర. ముందర నిలబడి ఉన్న సంజ వైపు చూసి సంజ చేతిని గట్టిగా పట్టుకుని వచ్చేశాను బంగారం అని అంటూ ఇప్పుడే వస్తాను అని సైగ చేసి ముందుకు వెళ్తాడు రుద్ర. రుద్రను చూడగానే సంజ ఫేస్లో ఒక గ్లో వచ్చింది. లావణ్య ఆశ్చర్యంగా సంజ వైపు చూసి, నీకోసమే రుద్ర ఇక్కడికి వచ్చాడు కదూ? అవునని తల ఊపుతుంది సంజ. మనం ఇక్కడికి వచ్చినట్లు రుద్రగారికి ఎలా తెలుసు అని అడుగుతుంది లావణ్య. నేనే ఫోన్ చేసి చెప్పా అని అంటుంది. మీ దగ్గర ఫోన్ ఉందా? అంటే మీరిద్దరూ ఫోన్లలో మాట్లాడుకుంటున్నారా అని ఆశ్చర్యపోతూ ఎప్పట్నుంచే అని అడుగుతుంది లావణ్య. సంజ చిన్నగా నవ్వుతూ, రోజూ నాతో మాట్లాడాలని ఆయనే నాకు ఫోన్ని గిఫ్ట్గా ఇచ్చారు లావణ్య, ఈ విషయం మీ దగ్గర దాచాను అని సిగ్గుపడుతూ చెప్తుంది సంజ. సరిపోయింది పో, చివరికి నీకు కూడా జతగాడు వచ్చేశాడు. అయితే ఇప్పుడు అందరూ ఇక్కడికి జంటలుగా వచ్చారన్నమాట, నేనొక్కదాన్నే సింగిల్ అని మొహాన్ని డల్లుగా పెట్టుకుంటుంది లావణ్య. సంజ మాటలకు భాస్కర్ కూడా ఆశ్చర్యపోతాడు. ఆదిత్య రుద్రవైపు చూసి, మాకన్నా నువ్వే ముందు వస్తావనుకున్నాను కదరా అని అంటాడు. పొద్దున్నే మెలకు రాలేదు మామా అని అంటాడు రుద్ర. పర్వాలేదులే మామా, టైంకి వచ్చేశావుగా అని అంటాడు ఆదిత్య. మనం మొత్తం పదకొండు మంది ఉన్నాము కదా, ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని డైరెక్ట్గా అక్కడికి తీసుకుని వెళ్తాను అని చెప్పి ముందుకు వెళ్తాడు రుద్ర. మధు కృష్ణ ఇద్దరు సంజ వైపు చూశారు. వెనక నుండి వసుధ మీనాక్షి కూడా సంజను ఆట పట్టిస్తున్నారు. భాస్కర్ ఆశ్చర్యపోతూ ఈ ఆరుగురి వైపు చూస్తూ, అంటే మీకు ముందుగానే రుద్రగారు సంజ ఒకరినొకరు ఇష్టపడుతున్నారన్న సంగతి తెలుసా అని కృష్ణని అడుగుతాడు.
కృష్ణ చిన్నగా నవ్వుతూ, రుద్రగారు సంధ్య లవ్లో ఉన్నారన్న విషయం మాకు ఎప్పుడో తెలుసు. మా ఆరుగురు అన్ని విషయాలు మాట్లాడుకుంటాము. మా మధ్య ఎటువంటి సీక్రెట్స్ ఉండవు. నీకు తెలియని మరో విషయం చెప్పనా? విజయ్ గారు వసుధ కూడా లవ్లో ఉన్నారు అని చెప్పింది కృష్ణ. భాస్కర్ కృష్ణ వైపు చూసి నిజమా అని అంటాడు. అబ్బా, నెమ్మదిగా మాట్లాడవయ్యా, నువ్వు దీనికే ఇంత ఆశ్చర్యపోతున్నావే. నీకు మరో విషయం చెప్పానంటే నీ కళ్ళు తిరిగి ఇక్కడే పడిపోతావనుకుంటా బావా అని అంటుంది కృష్ణ. ఏంటే ఆ విషయం చెప్పు అని అడుగుతాడు. విషయం తెలిసిన తర్వాత ఎవరి మీద కోప్పడకుండా నువ్వు సైలెంట్గా ఉండాలి. అలా అయితేనే నీకు విషయం చెప్తాను, లేదంటే నీకు విషయం చెప్పను బావా అని అంటుంది కృష్ణ. సరే, ఎవరి మీద కోప్పడను, సైలెంట్గా ఉంటాను, ముందు విషయం చెప్పు కృష్ణ అని అడుగుతాడు. ప్రామిస్ చేయి, ముందు నువ్వు నాకు ప్రామిస్ చేయి బావా అని అడుగుతుంది కృష్ణ. కృష్ణ నసపెట్టకుండా ముందు విషయం చెప్పు కృష్ణ అని అడుగుతాడు. మీ చెల్లెలు మీనాక్షి విక్రమ్ గారు ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం ఆదిత్య బావగారికి కూడా తెలుసు అని చెప్పింది. భాస్కర్ కృష్ణ వైపు చూసి, నువ్వు చెప్పేది నిజమా? మీనాక్షి విక్రమ్ లవ్లో ఉన్నారా? అన్నయ్య కూడా ఇందుకు ఒప్పుకున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతాడు భాస్కర్. అబ్బా, చిన్నగా మాట్లాడవయ్యా అని అంటుంది కృష్ణ. భాస్కర్ మీనాక్షి వైపు చూశాడు. మీనాక్షి చాలా సంతోషంగా విక్రమ్తో మాట్లాడుతోంది. మీనాక్షి కళ్ళల్లోనే తెలుస్తోంది విక్రమ్ని ప్రేమిస్తున్నదని. విక్రమ్ కూడా మీనాక్షిని ప్రొటెక్ట్ చేస్తూ మీనాక్షి చెప్పే మాటలను శ్రద్ధగా వింటున్నాడు. అన్నయ్య అన్నీ ఆలోచించి ఉంటాడు అని తన మనసులో అనుకుంటాడు భాస్కర్. భాస్కర్ చిన్నగా నవ్వుతూ, నాకన్నా నువ్వే బెటర్ కదా కృష్ణ, ముందుగానే నీకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి అని అంటాడు. అదే కదా గర్ల్స్కున్న పవర్. బాయ్స్ ఎంతసేపు వర్క్ విషయాలు మాట్లాడుకుంటారు, లేదంటే వచ్చిపోయే అందాలను చూడడంలో మీ టైంని వేస్ట్ చేస్తూ అక్కడే సరిపెడతారు. మేము ఆడవాళ్ళం అలా కాదు, అన్ని విషయాలు వివరంగా పూర్తిగా మాట్లాడుకుంటాం. అందుకే మీ మగవాళ్లకు తెలియని విషయాలు కూడా మా ఆడవాళ్లకు తెలుస్తుంటాయి అని గర్వంగా చెప్తుంది కృష్ణ. పక్కనే ఉన్న ఆదిత్య కృష్ణ మాటలకు చిన్నగా నవ్వుకుంటూ, మీ చెల్లెలికి ఇలాంటి విషయాలలో మంచి నాలెడ్జ్ ఉన్నట్లుంది కదా అని అంటాడు.
మధు కృష్ణ వైపు చూస్తూ దీని మనసులో ఆవగింజంత విషయం కూడా దాగదు అని అనుకుంటూ, అయినా వేరే వాళ్లతో చెప్తే తప్పుగాని తన భర్తకేగా అన్ని విషయాలు చెబుతున్నది, మంచిదేగా అని తన మనసులో అనుకుంటుంది మధు. పది నిమిషాల కల్లా అందర్నీ ఆ లాంగ్ క్యూలో కాకుండా సపరేట్గా ముందుకు తీసుకుని వెళ్తాడు రుద్ర. ముందుగా ఆదిత్య, మధు, భాస్కర్, కృష్ణ, వసుధ, విజయ్ రోప్ సహాయంతో కొండ కిందకి వెళ్ళడానికి రెడీ అవుతారు. రుద్ర, సంధ్య, లావణ్య, మీనాక్షి, విక్రమ్ నెక్స్ట్ ట్రిప్కి వెళ్ళాలని పక్కనే నిలబడి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడున్న మనుషులు ఆదిత్య నడుముకి సేఫ్టీ బెల్ట్ని గట్టిగా బిగించారు. ఆదిత్య, మధు ఇద్దరికి సేఫ్టీ బెల్ట్లను జాయింట్ చేస్తూ జాగ్రత్తగా బిగిస్తున్నారు. ఆదిత్య తన నడుముకు ఉన్న సేఫ్టీ బెల్ట్ను మధు నడుముకు ఉన్న సేఫ్టీ బెల్టుతో జాయింట్ చేస్తాడు. మధు భయంతో ఆదిత్యని గట్టిగా హత్తుకుంటుంది. విజయ్, వసుధ, భాస్కర్, కృష్ణ కూడా ఆ సేఫ్టీ బెల్ట్ను వేసుకుని రోప్ రైడ్కి రెడీ అవుతున్నారు. భాస్కర్ కృష్ణని తన దగ్గరికి లాక్కొని కృష్ణ నడుముకు ఉన్న సేఫ్టీ బెల్ట్ని జాగ్రత్తగా పెట్టారా లేదా అని మరోసారి చెక్ చేసుకుంటున్నాడు. తన రెండు చేతులతో కృష్ణని గట్టిగా హత్తుకుంటాడు భాస్కర్. కృష్ణ ఏమాత్రం భయపడకుండా భాస్కర్ వైపే నవ్వుతూ చూస్తోంది. భాస్కర్ కృష్ణ వైపు చూసి, ఈ జలపాతపు లోతును చూసి నీకు భయం వేయడం లేదా కృష్ణ అని అడుగుతాడు. నువ్వు ఉండగా నాకెందుకు బావా భయం అని అంటూ కృష్ణ ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా జలపాతపు అందాలను చూడాలని తెగ తొందరపడుతోంది కృష్ణ. వసుధ ఆ జలపాతపు లోతును చూసి భయపడుతూ విజయ్ని పట్టుకోవాలా వద్దా, పట్టుకుంటే మళ్ళీ తనని తప్పుగా అనుకుంటాడేమోనని తనలో తానే గందరగోళంలో ఉంది వసుధ. ఆదిత్య మధు వైపు చూస్తూ, బెడ్రూంలో చూపించవలసిన ప్రేమను ఇలా పబ్లిక్లో నన్ను గట్టిగా హత్తుకొని నీ ప్రేమనంతా చూపిస్తావు. ఎక్కడ ఏం చెయ్యాలో తెలియని ఈ తింగర్దాంతో నేను ఎలా వేగేది దేవుడా అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్యను వదిలి తన రెండూ చేతులను నడుంపై పెట్టుకుని ఆదిత్య వైపు గుర్రుగా చూసింది. ఏంటే ఆ చూపు, నేను చెప్పేది నిజమే కదా అని అంటూ ఆదిత్య అక్కడున్న మనుషులకు ఆ రోప్ని వదలమని తన చేత్తో సైగ చేశాడు. అక్కడున్న మనుషులు ఒక్కసారిగా ఆ మూడు జంటలకు ఉన్న రోపుని వదిలేస్తారు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసి నా ఛానల్ని హైప్ చేసి మీ సపోర్ట్ని నాకు అందిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.